నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's పదాల హరివిల్లు. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ఎయిటీన్. నభ ఆ రోజు ఆఫీస్కి ఎప్పటికన్నా పెందరాళే వచ్చింది. రాత్రి ఆమెకి నిహార్ నుంచి మెసేజ్ వచ్చింది, మార్కెటింగ్ వాళ్లతోనూ ఫైనాన్స్ వాళ్లతోనూ మీటింగ్ క్యాన్సిల్ చేయమని. సాధారణంగా అతను అలా క్యాన్సిల్ చేసే టైప్ కాదు, వీడియో కాన్ఫరెన్స్ అయినా అటెండ్ అవుతాడు. కానీ ఇలా పూర్తిగా క్యాన్సిల్ చేయమన్నది అస్సలు లేదు ఇంతవరకు. ఆలోచిస్తూనే తమ క్యాబిన్లోకి ఎంటర్ అయింది. ఇంకా ఆఫీస్కి ఎవ్వరూ రాలేదు. అటెండర్లు సువ్వి, గోపి మాత్రం వచ్చారు. ఒక్కొక్క క్యాబిన్ తాళాలు తీసి శుభ్రం చేస్తోంది సువ్వి. గోపి బయట కూర్చుని ఉన్నాడు. నభ తన సీట్లో సెటిల్ అవుతూ పని మొదలుపెట్టింది. మీటింగ్ క్యాన్సిల్ అయినంత మాత్రాన తన పని తగ్గదు. ఇంకా చెప్పాలంటే తనకి అది మరింత భారాన్ని పెంచుతుంది. వాళ్లతో తను పర్సనల్గా మాట్లాడవలసి వస్తుంది. ఆ పనిలో మునిగిపోయిన నభ విసురుగా క్యాబిన్ తలుపు తెరుచుకోవడం చూడలేదు. రెండు బలమైన చేతులు ఆమెని విసురుగా భుజాలు పట్టుకుని పైకి లేపేసరికి ఉలిక్కిపడి కెవ్వున అరిచింది. ఎదురుగా కళ్లతో నిప్పులు చెరుగుతూ తన మొహంలో మొహం పెట్టి చూస్తున్నాడు అరుణ్. అయోమయంగా చూసింది అతని వైపు. ఏం ఏం చేస్తున్నావు అరుణ్? భయంతో తడబడుతూ అడిగింది. ఆఫీస్ అంతా నిశ్శబ్దంగా ఉండడంతో ఇంకా ఎవరూ రాలేదని అర్థమైన నభకి గుండె గొంతుకలోకొచ్చింది. అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కానీ అతని పట్టు ఉడుము పట్టులా బిగుసుకుంది. ఆమెని విసురుగా టేబుల్ వెనుక నుంచి తన వైపుకు లాగాడు. ఆ ఫోర్స్కి టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ చెల్లాచెదురుగా కింద పడిపోయాయి. గత పది రోజుల నుంచి నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను, అస్సలు అవకాశం ఇవ్వడం లేదు, ఎందుకని? కోపంగా అడిగాడు. అతను తనకి తెలిసిన అరుణ్లా లేడు. ఎప్పుడూ మర్యాద అనే ముసుగును వేసుకుని స్నేహపూరితంగా నవ్వే అరుణ్ కాదు. కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. రఫ్గా పెరిగిన గెడ్డంతో చూడడానికి భయం కలిగించేలా ఉన్నాడు. Arun, you are hurting me. భుజాల మీద నుంచి అతని చేతులని తప్పించడానికి ప్రయత్నిస్తూ చిన్నగా అరిచింది. Talk to me. ఆమె భుజాలని బలంగా కుదుపుతూ అరిచాడు, ఆమె మాటలని పట్టించుకోకుండా. మాట్లాడే పద్ధతి ఇది కాదు, ఎక్కడైనా కూర్చుని సామరస్యంగా మాట్లాడుకుందాం, బ్రతిమాలుతున్న కంఠంతో ఏడుపు ఆపుకుంటూ సూచించింది. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు నీలాంటి ఆడవాళ్ళకి. విసురుగా ఆమెని తన వైపు లాక్కోవడానికి ప్రయత్నించాడు. అక్కడ సీసీటీవీ కెమెరా ఉందన్న విషయం మర్చిపోయారు వాళ్ళిద్దరూ. అప్పుడే లోపలికి శుభ్రం చేయడానికి వచ్చిన సువ్వి ముందు వాళ్ళిద్దరూ చనువుగా ఉన్నారేమో అనుకుంది. గబగబా బయటికి వెళ్ళబోయింది.
సువి ప్లీజ్ ఇతన్ని బయటికి పంపించండి కీచు కంఠంతో అరుస్తూ నభ ఏడ్చేసరికి కంగారు పడి తలుపులు బార్లా తీసి గోపి ఇలా రా త్వరగా అరిచినంత పని చేసింది. అరుణ్కి ఇవేమీ పట్టలేదు. నోటిదాకా వచ్చిన మృష్టాన్న భోజనం ఎవరో చెదరగొట్టినట్టుగా విపరీతమైన కోపంతో ఊగిపోతున్నాడతను. ప్రతిరోజు ఆమెతో మాట్లాడాలని, ఆమెకి సారీ చెప్పాలని ప్రయత్నిస్తున్నా ఆమె తన వైపు చూడను కూడా చూడకపోవడం అతనికి పిచ్చి కోపం తెప్పించింది. ఇక సహనం నశించి ఆమె ఒంటరిగా ఉన్న సమయంలో ఆమెని కన్ఫ్రంట్ చేశాడు. ఇంతలో వెనక నుంచి విసురుగా అతని కాలర్ పట్టుకుని ఎవరో బలంగా లాగడంతో అతను వెనక్కి తూలాడు. అప్రయత్నంగానే నభ మీద నుంచి చేతులు తీసేయడంతో ఆమె వేగంగా వెనక్కి రెండడుగులు వేసింది. ఒంటరి ఆడపిల్ల మీద నీ ప్రతాపం చూపించడం కాదు, ఇప్పుడు మా మీద చూపించు. అలేహ్య కంఠం కోపంగా చేరింది అరుణ్ చెవులకి. బాస్ అనుకుని కంగారు పడ్డాడు. కానీ అక్కడ ఉన్నది ఒక అమ్మాయి అని గ్రహించగానే పోయిన ధైర్యం తిరిగి వచ్చింది అతనికి. ఇద్దరు ప్రేమికులు మాట్లాడుకుంటుంటే నువ్వెవర్తివే మధ్యలో రావడానికి? ఆమె వైపు అడుగులు వేసి కోపంగా అడిగాడు. ఇది ఆఫీస్, పబ్లిక్ పార్క్ కాదు. ఇక్కడ ప్రేమికులుండరు, ఉద్యోగస్తులుంటారు తీక్షణంగా చెప్పింది ఏమాత్రం భయపడకుండా ఆలేహ్య. సరిగ్గా ఇలాంటి పరిస్థితులలోనే కొన్ని రోజుల ముందు తను కూడా ఇరుక్కుంది. అప్పుడు ఆమెకి ఫైట్ చేసే అవకాశం లేకుండా నీహారొచ్చాడు. ఇప్పుడు ఇక్కడ తను లేడు. ఎందుకు అతనుంటే ఏం చేసేవాడు అన్న ఆలోచనే ఆమెకి వెయ్యేనుగుల బలాన్నిచ్చింది. చేతిలో ఉన్న తన హ్యాండ్ బ్యాగ్తో విసురుగా అతని మొహం మీద చరిచింది. దాంతో అరుణ్ వెనక్కి తూలాడు. అడుగు ముందుకు వేశావంటే పళ్ళు రాల్తాయి హెచ్చరించింది ఆలేహ్య. అతను కోపంగా తల విదిలించి ఆమె వైపు అడుగులు వేశాడు. ఆఫీస్లోకి అప్పుడే అడుగు పెడుతున్న ధ్రువ్ బాస్ ఛాంబర్లో నుంచి గొడవ వినిపించడంతో అలర్ట్ అయి కుంటుతూనే తన నడక వేగం పెంచాడు. అక్కడ నిలబడి చోద్యం చూస్తున్న సువ్విని గోపిని పక్కకి తప్పించి లోపలికి అడుగు పెట్టాడు. అక్కడ కనిపించిన దృశ్యం ఎంతో కామ్గా ఉండే ధ్రువ్కి విపరీతమైన కోపాన్ని తెప్పించింది. కోపంలో అరుపులు కేకలు వేసి ఆవేశపడే రకం కాదు ధ్రువ్. అందుకే అరుణ్ చేతిలో ఉన్న ఆలేహ్య జుట్టుని చూడగానే వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చినా ఆవేశపడలేదు. మర్యాదగా వదులామని కామ్గా హెచ్చరించాడు. ఇక అంతవరకు వచ్చాక వెనక్కి అడుగు వెయ్యదలుచుకోలేదు అరుణ్. విచక్షణ ఎప్పుడో మర్చిపోయాడు. వదలకపోతే ఏం చేస్తావు అడిగాడు పొగరుగా అరుణ్. అప్పటికి తేరుకున్న ఆలేహ్య తన మోకాలు మడిచి విసురుగా అతని పొత్తి కడుపులో పొడిచింది.
ఊహించని విధంగా అతి సున్నితమైన భాగంలో గట్టిగా దెబ్బ తగలడంతో పగలే నక్షత్రాలు కనిపించేవాడికి. అమ్మా అంటూ ఆమెని వదిలేసి పొట్ట పట్టుకుని మోకాళ్ల మీద కూలబడ్డాడు. ధ్రువ్ ఆమెని మెచ్చుకోలుగా చూడడంతో పూర్తిగా రిలాక్స్ అయిపోయింది ఆలేహ్య. వాడి సంగతి ధ్రువ్ చూసుకుంటాడన్న ధీమాతో నభవైపు నడిచింది. ధ్రువ్ ముందుకు నడిచి తన ఎడమ చేతితో వాడి కాలర్ పట్టుకుని బలంగా లేపి కుర్చీలో కూలేశాడు. తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేయడం కూడా అరుణ్కి తెలీదు. రెండు నిమిషాల సేపు మాట్లాడడం పూర్తయ్యాక అరుణ్ణి అక్కడ నుంచి లేపి కాలర్ పట్టుకుని ఈడ్చుకు వెళ్ళి బయట విజిటర్స్ లాంజ్లో కుర్చీలో కూలేశాడు. ఒకసారి చుట్టూ గుమిగూడిన వాళ్ల వైపు తన తీక్షణమైన చూపును విసిరేసరికి ఎవరి ప్లేస్లలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమెకి మంచినీళ్ళిచ్చి వేడివేడి కాఫీ ఇవ్వండి ప్లీజ్ అక్కడే తారట్లాడుతున్న సువ్వికి పురమాయించాడు ధ్రువ్. ఆ విషయం తనకి తోచనందుకు తల కొట్టుకుంటూ గబగబా లోపలికి పరుగు తీసింది సువ్వి. లోపల నభ భయంతో వణికిపోతోంది. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి తన దగ్గరికి తీసుకుంది ఆలేహ్య. ఇలాంటి పురుగులని చూసి భయపడకూడదు నభ, ఒంటి చేత్తో విదిలించి పారేయాలి అంటూ సువ్వి తీసుకువచ్చిన మంచినీళ్ల సీసాని ఆమెకి అందించి బలవంతంగా మంచినీళ్లు పట్టించింది ఆలేహ్య. ఆమెని కుర్చీలో కూర్చోపెట్టి చకచకా కింద పడిన వస్తువులన్నీ యథాతథంగా టేబుల్ మీద పెట్టింది నీటుగా. ఈ లోపుగా కాఫీ తీసుకురావడంతో ఆ కప్ అందుకుని నభ చేత బలవంతంగా తాగించింది. అప్పటికి కొద్దిగా తేరుకుంది Nabha. Thank you so much Alehya, సమయానికి వచ్చి నువ్వు ధ్రువ్ నన్ను అవమానాల పాలు కాకుండా బయటపడేశారు వృద్ధమైన కంఠంతో చెప్పింది. మేము టైంకి రాగలిగినందుకు దేవుడికి thanks చెప్పుకోవాలి కానీ మాకు కాదు నవ్వుతూ ఆమె ఎదురుగా కుర్చీ జరుపుకుని కూర్చుంది ఆలేహ్య. నీ చుట్టూ చెదిరిన ఆమె కేశాలని చూపిస్తూ అంది నభ. ఓహ్, అందమైన హెయిర్ స్టైల్ని పాడు చేశాడు వెధవన్నర వెధవ అంటూ చెదిరిన జుట్టుని సవరించుకుని తిరిగి పోనీటైల్లో బంధించింది ఆలేహ్య. సన్నగా మొదలైన తలనొప్పిని పట్టించుకోలేదు. ఆలేహ్య, నుదుటి మీద ఏదో గీరుకున్నట్టుంది, రక్తం వస్తోంది. కాఫీ కప్ని పక్కన పెట్టేసి లేచి నిలబడి అంది కంగారుగా. ఏం కాదులే, కంగారు పడుకో అంటూ హ్యాండ్ బ్యాగ్లో నుంచి వెట్ టిష్యూని బయటికి తీసి నుదుటికి అద్దుకుంది ఆలేహ్య. ఇంతలో బయట హడావిడి మొదలు కావడంతో ఒకరినొకరు చూసుకుని ఏమైందో అన్నట్టుగా కళ్లతోనే ప్రశ్నించుకున్నారు.
పద చూద్దాం అంటూ లేచి నిలబడి బయటికి నడిచింది ఆలేహ్య. అప్పుడే లోపలికి వస్తున్నారు ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్. ఒక లేడీ కానిస్టేబుల్ వెనక నిలబడి ఉంది. నీహార్ ఛాంబర్లోకి వచ్చి నభ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు వాళ్ళు. అలానే ఆలేహ్య దగ్గర ధ్రువ్ దగ్గర కూడా తీసుకుని అక్కడ ఉన్న వాళ్లతో మాట్లాడి ఒక్కొక్కరి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని నీహార్కి కాల్ చేసి అతనితో కూడా మాట్లాడారు. అటు నుంచి అతను ఏం చెప్పాడో తెలియదు కానీ అరుణ్ణి రఫ్గా నెట్టుకుంటూ బయటికి తీసుకుపోయారు. అక్కడ హడావిడంతా ముగిసేసరికి మధ్యాహ్నం కావస్తోంది. నా వల్ల మీకు లేట్ అయిపోయింది మొహమాటంగా అంది ముగ్గురు ఆఫీస్ క్యాంటీన్లో కూర్చున్నాక నభ. అలాంటిదేం లేదు, మా చిరు ఒంటి చేత్తో సముద్రం ఇదేయగలడు, అలాంటిది ఒక్క పూట బేకరీ రన్ చేయలేడా అన్నాడు నవ్వుతూ ధ్రువ్. చిన్నగా నవ్వింది నభ. ఈరోజు రెండు మీటింగ్స్ ఉన్నాయని, స్నాక్స్ కావాలని మీ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. నిజానికి అది మాట్లాడడానికి వచ్చాను నేను. నేను ఎంతకీ కిందకి దిగకపోవడంతో ధ్రువ్ పైకొచ్చారు చెప్పింది ఆలేహ్య. వాళ్ళు రావడానికి కారణం అర్థమైన నభ మీటింగ్స్ క్యాన్సిల్ అయినట్టుగా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేదని గుర్తొచ్చి నుదురు రుద్దుకుంది. It's okay Nabha, meetings cancel అయ్యాయని మాకు అర్థమైంది. నువ్వు బాగానే ఉంటే మేమిక బయలుదేరుతాం చెప్పి లేచి నిలబడ్డాడు ధ్రువ్. నభ తను కూడా లేచి అతని చేతులని తన చేతుల్లోకి తీసుకుంది. ఇప్పుడు మీరు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను, thank you చెప్పింది. అతను చిన్నగా నవ్వి ఆమె చేతులను మృదువుగా వత్తి ఆలేహ్యకి సైగ చేశాడు. ఇద్దరు మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వాళ్లనే చూస్తూ తిరిగి కూర్చుండిపోయింది నిస్సత్తువగా నభ. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలు.